Please subscribe చేసుకొని చూడండి. Hi guys, welcome to my channel Bachelor cravings. పచ్చళ్ళ సీజన్ వచ్చేసింది, కానీ టమాటా పచ్చడి కొలతలతో ఎలా చేసుకోవాలో తెలియట్లేదా? అయితే ఒకసారి ఈ వీడియో చూసేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా 2 కేజీలు టమాటాలు తీసుకొని మొత్తం క్లీన్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న టమాటాలు ముక్కల్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న టమాటా ముక్కల్లో 2 టేబుల్ స్పూన్ల వరకు పసుపు, అలాగే ఒక గ్లాసున్నర కల్లుప్పు వేసుకోవాలి. మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక డబ్బాలో 3 రోజుల వరకు స్టోర్ చేసుకోవాలి. 3 రోజుల తర్వాత టమాటా ముక్కల్లో నీళ్ళు లేకుండా గట్టిగా పిండేసి ఎండలో ఎండబెట్టుకోవాలి. మనం టమాటా ముక్కలు పిండేసిన తర్వాత వచ్చిన వాటర్లో 150 గ్రాముల వరకు చింతపండు నానబెట్టుకోవాలి. ఎండిపోయిన టమాటా ముక్కలను మిక్సీలో వేసుకొని మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. టమాటాలు మిక్సీ పట్టుకున్న తర్వాత 50 గ్రాముల వరకు మెంతులు కూడా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం టమాటా వాటర్లో నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది గ్రైండర్లో వేసుకొని మెత్తగా చేసుకోవాలి. టమాటా పేస్ట్ మొత్తం మెత్తగా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఎండిపోయిన టమాటాలను కూడా దానిలో వేసుకోవాలి. ఎండిపోయిన టమాటా పొడి వేసుకున్న తర్వాత 4 గ్లాసుల వరకు కారం కూడా వేసుకోవాలి. కారం కూడా వేసుకొని మొత్తం ఒకసారి గ్రైండర్ పట్టుకోవాలి. గ్రైండర్ పట్టేసిన తర్వాత సాల్ట్ అనేది కొంచెం వేసుకుంటున్నాం, ఎందుకంటే ఫస్ట్ మనం టమాటా ముక్కలు ఊరబెట్టినప్పుడు సాల్ట్ వేసి ఊరబెట్టాం కదా, అందుకని ఇప్పుడు కొంచెమే వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత 100 గ్రాముల వరకు వెల్లుల్లిపాయలు కూడా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. వెల్లుల్లిపాయల తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న మెంతుల పొడి కూడా వేసేసుకోవాలి. మెంతుల పొడి కూడా వేసుకున్న తర్వాత మనం ఊరబెట్టుకున్న వాటర్ అనేది ఉంది కదా, అది కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు తాలింపు వేసేసుకోవాలి. తాలింపులో ముందుగా 2 గంటల వరకు ఆయిల్ వేసుకొని దాని ఎండుమిరపకాయలు అలాగే వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తాలింపు గింజలు, జీలకర్ర, కరివేపాకు కూడా వేసుకొని తాలింపు వేసేసుకోవాలి. తాలింపులోకే మనం రెడీ చేసుకున్న టమాటా పచ్చడి కూడా వేసేసుకొని కొంచెం సేపు ఆయిల్లో ఉంచాలి. ఇలా ఆయిల్లో ఉంచితే పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, ఒకసారి ట్రై చేయండి.